భూపాలపల్లి జిల్లా 100 పడకల హాస్పిటల్లో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ని భూపాలపల్లి MLA గండ్ర సత్యనారాయణరావు ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అన్ని అవకాశాలు కల్పిస్తుందని, రాబోయే రోజుల్లో మహిళలకు ప్రభుత్వ పరంగా ఎలక్ట్రికల్ బస్సులు, ఎలక్ట్రికల్ ఆటోలను కూడా ప్రభుత్వం ఇస్తుందన్నారు. మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, ప్రభుత్వ పరంగా అన్ని సహాయ సహకారాలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సూపరింటెండెంట్ కమిషనర్ బిరు శ్రీనివాస్, మహిళా సంఘాల నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మహిళలకు అత్యంత ప్రాధాన్యతనివ్వాలని, కోటి మందిని కోటీశ్వర్లను చేయాలని ఒక దృఢ సంకల్పంతో మహిళలకు ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో కానీ హాస్పిటళ్లలో కానీ వివిధ సెంటర్లో మహిళల పేరు మీదనే క్యాంటీన్లు ఇచ్చి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభించడం జరుగుతుంది. అందులో భాగంగా భూపాలపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు క్యాంటీన్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ క్యాంటీన్ ద్వారా వారి యొక్క మహిళా సోదరిమణులు లబ్ధి పొంది వారు వ్యాపారంగా ఎదగాలని ఈరోజు ఒక సంకల్పంతో ప్రభుత్వము అలాట్ చేయడం జరిగింది. ఒక క్యాంటీన్లే కాకుండా మీ సేవా సెంటర్లు కానీ మహిళల పేరు మీద నియోజకవర్గానికి 1-2 పెట్రోల్ బంకులు కానీ నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు పెట్రోల్ బంకులతో పాటు ఇంకా సోలార్ పవర్ ప్లాంట్లు ఏదైతే ఉంటే ప్రభుత్వ భూములుంటే డ్వాక్రా సంఘాలకు, వివో సంఘాలకు, మండల సమైక్యలకు అలాట్ చేసి ఈరోజు సోలార్ ద్వారా పవర్ ఉత్పత్తి చేసి ఆ ఉత్పత్తిని ప్రభుత్వమే కొనుగోలు చేసి దానిలో వచ్చినటువంటి లాభాన్ని మహిళలు పొందే విధంగా 1 మెగావాట్ నుంచి అది 100 మెగావాట్ అయినా అగ్రిమెంట్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అసెంబ్లీలో బిల్లు పెట్టి మహిళలను కోటీశ్వర్లను చేయాలనే ఒక సంకల్పంతో ముందుకు సాగుతుంది. అదేవిధంగా ఆర్టీసీ బస్సులు కూడా మహిళా సంఘాలతోనే కొనుగోలు చేసి వాళ్ళకి వచ్చేటువంటి కిరాయి అది ఎలక్ట్రికల్ బస్సులు కానీ ఇంకో బస్సు కానీ కొనుగోలు చేసి వాళ్ళ సంఘాలకే ఆ యొక్క కిరాయి డబ్బులు ప్రభుత్వం చెల్లించే విధంగా కూడా అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. 150 బస్సులు కూడా కొనుగోలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రైస్ మిల్స్ కానీ, అదేవిధంగా కోల్డ్ స్టోరేజీలు కానీ, ఇంకా ఈరోజు ఇండస్ట్రియల్ ఏదైతే గాంధీనగర్ లాంటి 60 ఎకరాలలో 200 ప్లాట్లు అవుతున్నాయి. అందులో 5%, 5 నుంచి 10% డ్వాక్రా సంఘాలకు కూడా ప్లాట్లు అలాట్ చేసి రిజర్వేషన్ కల్పించి మహిళల పేరు మీద ఈరోజు పిండి గిరిని కానీ, బ్రిక్ ఇండస్ట్రీ కానీ, ఆయిల్ ఇండస్ట్రీ కానీ, కోల్డ్ స్టోరేజ్ కానీ, రైస్ మిల్స్ కానీ, ఇతర వ్యాపారాలు వాళ్ళ ఏదైతే నైపుణ్యత ఉందో వాళ్లకు ప్రోత్సహించి సబ్సిడీలను ఇచ్చి మహిళలు ఎదిగే విధంగా చేయడం ఈ ప్రభుత్వం చేస్తుంది. మితిలేని జీరో వడ్డీతో రుణ సౌకర్యం కూడా కల్పిస్తుంది. అనేక రంగాలలో ఈ నియోజకవర్గ కేంద్రంలో 5 కోట్ల రూపాయలతో మహిళల కొరకు మీటింగులు, సమావేశాలు పెట్టుకోవటానికి కూడా ఒక కమ్యూనిటీ హాల్ ఇచ్చాం. 78 గ్రామాలలో గ్రామ మహిళా సమైక్య బిల్డింగులు కూడా ఇచ్చాం. మండల కేంద్రాల్లో మండల సమైక్య భవనాలకు కూడా నిధులు మంజూరు చేశాం. అదేవిధంగా భూపాలపల్లిలో కార్పొరేషన్ పరిధిలో 5 కోట్ల బిల్డింగే కాకుండా 5 కోట్ల బిల్డింగ్తో